అతి ఎక్కువ సరిహద్దు రాష్ట్రాలు గల రాష్ట్రాన్ని గుర్తించండి. అంటే ఒక రాష్ట్రం ఏమైందంట, ఒక రాష్ట్రం ఏమైందంట ఎక్కువ రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటుందంట. ఆ రాష్ట్రం ఏంటి సార్? ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, ఆంధ్రప్రదేశ్ ఎన్ని రాష్ట్రాలమ్మా? ఐదు రాష్ట్రాలు. ఉత్తరప్రదేశ్ ఎన్నమ్మా? ఎనిమిది. మధ్యప్రదేశ్ ఎన్ని? ఐదు. అస్సాం ఎన్ని? ఏడు. సో కాబట్టి ఎక్కువ రాష్ట్రాలు ఎవరు కనపడుతున్నారు ఇక్కడ? ఉత్తరప్రదేశ్ కనిపిస్తుంది. ఆన్సర్ ఉత్తరప్రదేశ్. ఇక్కడే మనం ఒక ప్రశ్న రాసుకోవచ్చు. ఈశాన్య రాష్ట్రాలలో అనుకోండి, ఈ north east state which is the highest border sharing states అని చెప్పి అడుగుతాడు. ఈశాన్య రాష్ట్రాలలో ఈశాన్య రాష్ట్రాలలో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రం అన్నప్పుడు మనకి ఆన్సర్ ఏమొస్తుంది? అస్సాం కనిపిస్తూ ఉంటుంది ఈశాన్య రాష్ట్రాలలో. ఇంక కింద రాసుకుందామా, సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశంలో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏంటిదమ్మా మనకి? కర్ణాటక. రైట్, అన్నీ వచ్చేసినాయి మనకి. సెంట్రల్ ఇండియాలో, సెంట్రల్ ఇండియాలో అంటే మధ్య భారతదేశం అనమాట. మధ్య భారతదేశంలో మధ్య మధ్య అనగానే ఎవరమ్మా మనకి? మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ ఎన్ని రాష్ట్రాలు మనకి? ఐదు రాష్ట్రాలు. కర్ణాటక ఎన్ని? ఆరు రాష్ట్రాలు. నార్త్ ఈస్ట్ స్టేట్స్ అస్సాం ఎన్ని? ఏడు రాష్ట్రాలు. గతంలో అడిగిన ప్రశ్న అయితే ఇదైతే, ఒక్కసారి ఎస్ మనకి సౌత్ ఇండియా మీద కూడా ప్రశ్న అడిగాడు. ఎక్కడ? గ్రూప్ వన్లో ప్రశ్న అడిగాడు, గ్రూప్ వన్లో ప్రశ్న అడిగాడు. ఇంకా నార్త్ ఈస్ట్ స్టేట్స్లో గతంలో అడిగాడు. ఇంతవరకు మధ్యప్రదేశ్ సెంట్రల్ ఇండియా మీద అడగలేదు, కానీ ఒకవేళ అడిగితే మధ్య మధ్య అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలాగ మన ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్తో పాటు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మనం చెప్పుకుంటా ఉన్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా మనం క్వశ్చన్స్ని ఆన్సర్ చేయడంలో ఏమవుతుందంటే మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఎలాంటి క్వశ్చన్స్ భవిష్యత్తులో అడగడానికి కూడా అవకాశం ఉంది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట.